పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి ఎంఎల్ఎస్ పాయింట్ పరిధిలో పెండింగ్లో ఉన్న రేషన్ షాపులకు బియ్యాన్ని త్వరగా సరఫరా చేయాలని అన్నారు. శనివారం బస్టాండ్ సమీపంలో ఉన్న పెద్దపల్లి ఎంఎల్ఎస్ పాయింట్ను ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఎంఎల్ఎస్ పాయింట్ వద్ద collector stock register, issue register, goods register రికార్డులను, ఆన్లైన్ రికార్డులను, వేయింగ్ యంత్రాల రిసిప్టులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు బియ్యం సరఫరా చేసే విధానాన్ని కలెక్టర్ ఆరా తీశారు. పెద్దపల్లి ఎంఎల్ఎస్ పాయింట్ పరిధిలో పెద్దపల్లి, రామగుండం, ధర్మారం, పాలకుర్తి అంతర్గం మండలంలోని 195 రేషన్ షాపులకు బియ్యం సరఫరా చేయాల్సి ఉండగా జూలై మాసానికి సంబంధించి ఇప్పటి వరకు 170 షాపులకు సరఫరా పూర్తి చేశామని అధికారులకు తెలిపారు.
దీన్ని చూపెడతారు.
సెలబ్రిటీ ఇది ఎక్కడ చెప్తారు? ఇది చెప్తారా?
కాదు, నాకు ఇది చూపెట్టండి. సరస్వతి ఒకటి, తర్వాత ఈ 100 పైన ఉంది, తర్వాత నెక్స్ట్ ఈ మూడు చూపెట్టండి. ఇది ఎప్పుడు ఇచ్చారు? 3వ తారీఖు, మొన్నటిదే కదా, మొన్న నిన్న.
ఈ కొత్త బిల్ సార్. కొత్త బిల్లు
112 ఉంది కదా, 107, మూడోది మొన్నటిదే కదా, ఒకసారి తీసి చూపెట్టినా.
Sir sir
ఏ అదొకటి ఏం కాదు. 100 పైన ఉండే మీరు బయోమెట్ బయట ఇస్తున్నారు కదా, అవి చూపెట్టమంటారు సార్.
ఇప్పుడు 150 రూపాయలు మొత్తం సార్ దాంట్లో మాస్టర్లు ఇదంతా పందికొక్కు బెడద బాగుంది సార్. గోదాం మాస్టర్ ఇవి బీటర్ సార్. సార్ ఇది మన తీసేయమని కూడా లెటర్ ఇచ్చాం సార్. ఇది గత 7-8 సంవత్సరాల నుంచి ఉంది సార్. కొత్త వాళ్ళు చేసుకోవాలి మా వాళ్ళ పెట్టుకోవాలి
ఇవెందుకు ఓపెన్ ఉన్నాయి?
సార్.
ఇవెందుకు ఓపెన్ ఉన్నాయి?
అంత చిరిగినాయి, డ్యామేజ్ బస్తాలు సార్. మొత్తం చిరిగినాయి బ్యాగులు. ఒక్కొక్క లారీకి ఇప్పుడు ఈవినింగ్ నిన్న ఒక్క మూమెంట్ మంచిగా వచ్చాయి సార్. అంతకుముందు 7-8 మూమెంట్స్ కూడా మొత్తం రంగా పోవడం 2021 ఇవన్నీ తీసేసాను. డ్యామేజ్ బ్యాగ్ సార్. ఇవన్నీ. డ్యామేజ్ మొత్తం డ్యామేజ్ బ్యాగ్ సార్. ఒక్కొక్క లారీకి మనకు ఒక 15 నుంచి 20 దొరుకుతాయి సార్. మాకు 16,000 వేల లేదు సార్, చిల్లిగడ్డలకే. కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. చిన్న బ్యాగ్ సార్. మరి ఆయన
ఈ మంత్ ఇచ్చిన ఎక్కడున్నాయి?
సార్ ఈ మంత్ అది ట్రక్ షీట్లు సార్ రిజిస్టర్ కూడా.
ఇది పీడీ సెక్షన్ సార్.
ఇది ఎవరికి ఇచ్చాము?
ఇది స్టేజ్ 1 ఉన్నారు సార్, రిసిప్ట్ సార్. స్టేజ్ 1.
మనం పీడిఎఫ్ ఫేర్ ప్రైస్ షాప్కి ఏమి ఇచ్చాము?
Sir?
Fair price షాప్కి ఏమి ఇచ్చాము?
320 సార్.
ఇది ఎన్ని షాప్స్కి ఇచ్చాము?
ఇష్యూ రిజిస్టర్ ఇది సార్, ఇష్యూ ట్రక్ వైజ్
నిన్న 4-5 ఉంది కదా?
సార్.
నిన్న ఎక్కడ ఇచ్చాము?
60 షాప్స్.
నిన్న డేట్ ఇష్యూ రిజిస్టర్ చూపెట్టు సార్. ఎస్టర్డే. 57.
ఎక్నాలజ్మెంట్ ఎక్కడ? ఇప్పుడు బస్తాలు ఇచ్చారు.
కక్షిత్ వీరేశం మన కాసుల బల్ల.
ఈ చేంజ్. నిన్నటిది ఒకటి అవును, నిన్న డేట్ లేకుండా ఒకటి.
నిన్న సార్.
నిన్నటి ఇష్యూస్.
వీరేశం.
ఇది మరి 163 ఏంటి?
సార్, బ్యాగ్స్ సార్, బ్యాగ్స్ కాదు సార్.
పర్ బ్యాగ్ ఎంత ప్రైస్?
50 kgs.
50 sir. Sir, ఇక్కడ మనం ఏమైనా చేస్తే కొన్ని బ్యాగులు లూజ్ ఉంటాయి సార్. వాళ్ళకి వెయిట్ కలవడానికి ఒక బ్యాగ్ కలుపుతాం సార్ వాళ్ళకి.
పేమెంట్ చేసినట్టు నాకు స్లిప్పులు ఉన్నాయా పేమెంట్ చేసినట్టు?
రేపు ఇచ్చిన స్లిప్స్ పేమెంట్ చేసిన స్లిప్స్.
ఉన్నాయి సార్, స్లిప్పులు. పెద్ద పెద్ద ఉండేవాటికి అన్ని.